జై శ్రీమన్నారాయణ. పూజలో పత్రం పుష్పం ఫలం తోయం అంటుంటాము. అయితే ఈ నాలుగింటి యొక్క అర్థమేమిటి? భగవంతునికి ఏది అర్పితము చెయ్యాలి? ప్రాచీనులు ఎట్టి అంతరార్థముతో బోధించారు అంటే, పత్రం దేహము, పుష్పం హృదయ పుష్పము, ఫలం మనోఫలము, తోయం ఆనంద బాష్పములు. ఇందులో ఏదైనా ఒకటి అర్పితం చేయమన్నారు. ఈ ఫలములు దైవమునకు అవసరం లేదు. ఆయనకు ఇవ్వవలసినది ఏమిటి? ప్రేమ ఫలము. కానీ అది అభిమాన మమకారములనే చేదు తోలు చేత కప్పబడి ఉంటున్నది. ఆ చేదు తోలును విడదీసి మధ్యలోనున్న వాంఛలనే విత్తనములను వేరు చేసి మధురమైన ఆ గుజ్జును, ఆ ప్రేమ రసమును మాత్రమే భగవంతునికి అర్పించాలి. అదే నిష్కామ ప్రేమ. అట్టి ప్రేమయే భగవంతుడు కోరే ఫలము. మిగిలినవన్నీ మలినమైనవి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.